క్వశ్చన్స్ వేయడం జరుగుతుంది. దానికి మీరు సమాధానం చెప్పాలి మేడం. మీరు డైరెక్ట్ దాంట్లో అంటే వాళ్ళు లైవ్లో ఉంటాం. రాజిరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, రామచంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా టీయూడబ్ల్యూ రాజు ప్రతి ఎన్నికల సమయంలో ఆధ్వర్యంలో మీట్ ద ప్రెస్ కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీ మేడం. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమి తర్వాత ఎన్నిక కావడానికి మీ యొక్క పార్టీ సిద్ధాంతాలు కానీ మేనిఫెస్టో కానీ మీరు వరంగల్ పార్లమెంట్
నా పెద్దలు వేముల శ్రీనివాస్ అన్న గారు, సారీ నాగరాజ్ అన్న గారు, అట్లాగే లెనిన్ అన్న గారు, ఇంకా ఇతర పెద్ద, దానికి నేను వరంగల్ లోక్సభ లోక్సభ అభ్యర్థిగా నన్ను ప్రకటించినటువంటి అక్కడ జాతీయ నాయకత్వం అయినటువంటి సోనియా గాంధీ గారు కానీ, ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారు, అలాగే రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, ఇక్కడి రాష్ట్ర నాయకత్వం పిసిసి ప్రెసిడెంట్ మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, మరియు ఇక్కడున్న మంత్రులు కొండా సురేఖ గారు కానీ, అలాగే సీతక్క గారు గారిని, మన శాసనసభ్యులందరికీ కూడా మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినందుకు. అదేవిధంగా అందరూ కూడా ఈ ఎన్నికల టైంలో ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరిస్తున్నారు, ఆడబిడ్డగా ఆశీర్వదిస్తున్నారు. అయితే నేను మొదటిసారి మా నాన్నగారు ఎమ్మెల్యే అయినాక ఎయిత్ క్లాస్ వరకు నేను ఇక్కడే చదువుకున్నాను. తర్వాత హైదరాబాద్ వెళ్ళి అక్కడ మెడిసిన్ పీజీ చేశాక మళ్ళీ వరంగల్ రావడం జరిగింది. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కూడా మళ్ళీ నేను ఇక్కడే ఉన్నాను. ఇక్కడే అనేక చోట్ల వైద్యురాలుగా పనిచేశాను. అదేవిధంగా నాకు గవర్నమెంట్ జాబ్ రావడం జరిగింది టూ థౌజండ్ ఎయిటీన్లో. మొన్న ట్వంటీ ట్వంటీ త్రీ నవంబర్లో నేను రిజైన్ చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ నేను ఒక ప్రభుత్వ వైద్యురాలిగా సేవలు అందించడం జరిగింది. అందులో ముఖ్యంగా నాది పెథాలజీ కాబట్టి కరోనా టైంలో ఏ ఒక్క రోజు కూడా